హాయ్ అండి, నేను ఈరోజు మిగిలిపోయిన అన్నంతో వెల్లుల్లి రైస్ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. దానికోసం నేను ముందుగా ఆయిల్ పెట్టుకుని వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, రెండు ఎండుమిర్చి, వీటిని కొద్దిగా వేయించుకుందాం. ఈ పోపు వేగేలోపు ఇలా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిలో మీరు తీసుకునే అన్నానికి సరిపడగా కారం వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు కొద్దిగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి రాత్రిది, దాన్ని కొద్దిగా ఇలా చితుపుకోవాలి. దీన్ని తగినంత సాల్టు, ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, దాన్ని ఇందులో కలుపుకుందాం. ఇలా వెల్లుల్లి కారం మొత్తం ఈ అన్నానికి పట్టించుకోవాలండి. ఇప్పుడు దీన్ని తాలింపులో వేసుకుందాం. ఇంతేనండి, సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది, గార్లిక్ రైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదన్నా రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.